రాజేంద్ర ప్రసాద్ దయాకర్ వాళ్ళ ఇంట్లో వంట చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అక్షయ్ వస్తాడు. ఇక అక్షయ్ రావడం చూసి అవని అయితే మామయ్య గారు ఎవరో వచ్చారు చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రాజేంద్ర ప్రసాద్ అయితే బయటకు వస్తాడు. ఇక అక్షయ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఈ ఇంటికి రావాల్సినంత అవసరం ఏంటి అని చెప్పి అక్షయ్తో గొడవ పడుతూ ఉంటాడు. దాంతో అక్షయ్ అయితే నాన్నగారు ఆఫీస్లో కొన్ని ఫైల్స్ ఉన్నాయి, ఆ ఫైల్స్ మీద మీ సంతకం కావాలి, అందుకే వచ్చానని చెప్పి ఆ కాగితాలను రాజేంద్ర ప్రసాద్కి ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఆ కాగితాలు చూసి ఏంటి నీకు సంతకాలు కావాలా, సంతకాలు నేనే సంతకాలు పెట్టను అని చెప్పి ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా అక్షయ్ ముఖం మీద రాజేంద్ర ప్రసాద్ విసిరేస్తాడు. అది చూసి అక్షయ్ అవని వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం చేస్తున్నావు నాన్న అని చెప్పి అంటాడు. నువ్వు నన్ను అలా పిలవడానికి కూడా వీల్లేదు, నువ్వు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ ఆ అక్షయ్తో అంటాడు. అది విని అక్షయ్ షాక్ అవుతాడు. If you like this video please subscribe.